Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి beautiful plain saree blouse work sarees అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ మొత్తం జార్జెట్ లేజర్ క్లాత్ వస్తుందండి. సన్న లేస్ లాగా కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ శారీ అంతా ప్లెయిను, బ్లౌజ్ మాత్రం వర్క్ వస్తుంది. శారీ పూర్తిగా ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. లేజర్ క్లాత్ శారీ స్మూత్గా ఉంది, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. ప్లెయిన్ శారీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులో కట్ వర్క్ వచ్చింది, సన్న లేస్ వచ్చింది, బ్లౌజ్కి వర్క్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ అయితే. కాస్ట్ కేవలం 550 మాత్రమే పడుతుంది. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం 550 మాత్రమే పడుతుంది. చూస్తున్నారుగా, సన్న థ్రెడ్లా వస్తుంది. బార్డర్లో మనకు కట్ వర్క్ వస్తుంది, సన్న చక్కగా చాలా బాగుంది. చాలా సన్నగా ఉందండి థ్రెడ్ వర్క్ అయితే. బ్లౌజ్ మాత్రం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఇలా వస్తుందండి మనకి. బ్లౌజ్ కూడా సైడ్కి కట్ వర్క్ వస్తుంది. బార్డర్లో మనకి హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది. Thank you for watching. Please to subscribe, like, share and comment.